హలో ఆల్, నేను Srilaxmi. ఈరోజు వీడియోలో మనము క్విక్గా potato rice చూసేద్దామండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా కూర చేయాలి అనే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఏమైనా రైస్ ఐటమ్స్ చేస్తుంటాం కదా, అలాంటి వాటిలో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే potato rice చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా బియ్యం నానబెట్టుకోవాలండి. వాష్ చేసుకొని బాస్మతి బియ్యం అయితే బాగుంటాయి, లేదంటే రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యం కూడా తీసుకోవచ్చు. దీని రైస్ మేకింగ్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ బౌల్లో గీ వేస్తున్నానండి. గీ వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక లవంగం, ఒక యాలుక్కాయి, కొద్దిగా పచ్చిమిరపకాయలండి. ఇక్కడ ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు మధ్యగా కట్ చేసి తీసుకుంటున్నాను. కారానికి ఇంకే కారం యూస్ చేయము, పచ్చిమిరపకాయలే తగినన్ని తీసుకోవాలి మనం తీసుకునే రైస్కి. దాంట్లోనే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తురుము, పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా దోరగా వేయించుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పూర్తిగా నెయ్యితో చేసుకోవచ్చండి, లేదంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. మనం ఏ కుకింగ్ ఆయిల్ యూస్ చేస్తే దాంతో. ఒక చిన్న కట్ట పుదీనా, చిన్న కట్ట కొత్తిమీర ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పుదీనా వేసుకోవడం వల్ల రైస్ ఫ్లేవర్ బాగుంటుందండి. కొంచెం మసాలా ఫ్లేవర్ అంటే బగారా రైస్ అలా ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది. దీంట్లోకే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు క్యూబ్ సైజులో కట్ చేసుకోవాలండి, మరీ చిన్నవిగా చేయొద్దు, కొద్దిగా పెద్దగా ఉన్నా ఓకే కానీ చిన్నగా చేయొద్దు. కట్ చేసుకొని వేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి శనగపప్పు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. శనగ ఇప్పుడు దాంట్లోకి అందాజుగా నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మీరు ఖచ్చితంగా కావాలి అనుకుంటే ఎసరు వేసినప్పుడు సాల్ట్ టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పగా ఉండాలి ఆ నీళ్ళు అనేవి. అప్పుడే ఏ రైస్ ఐటెం చేసుకున్నా కూడా ఎసరు ఉప్పగా ఉంటేనే మనకి రైస్ కుక్ అయిన తర్వాత ఉప్పు సరిపోతుంది. ఈ టిప్ నేను చాలా వీడియోస్లో చెప్పానండి. నేను ఇంతకుముందు కొన్ని రైస్ ఐటమ్స్ పోస్ట్ చేశాను, కావాలంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శనగపప్పు మనకి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు కదా. మ్యాక్సిమం ఏ రైస్ ఐటమ్ అంటే tomato rice, green peas rice, అలా ఏ రైస్ ఐటమ్ కానీ పులావ్ ఇలా ఏది చేసుకున్నా శనగపప్పు వేసుకోవడం ద్వారా టేస్ట్ కొంచెం పెరుగుతుందండి. లేదు అనుకున్న వాళ్ళు మానేయొచ్చు. ఒకసారి అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని నెయ్యిలో ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. లిడ్ పెట్టుకొని వేగిన తర్వాత ఆ potato ఏవైతే ఉన్నాయో బంగాళదుంప ముక్కలు అడుగంటుతున్నట్టు అనిపిస్తాయి. ఆ స్టేజ్లో మనం ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసుకొని వేసుకోవచ్చు.
టమాటో కూడా వద్దు అనుకుంటే మానేయొచ్చండి. టమాటో వేయడం ద్వారా కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది. బంగాళదుంప అనేది కొంచెం తీపిగా అనిపిస్తుంది కదా, సో టమాటో వేస్తే ఆ తీపి పదార్థం అనేది తగ్గి కొంచెం పుల్లగా అనిపిస్తుంది. మిరపకాయలు వేసుకుంటాం కాబట్టి ఘాటు కూడా ఉంటుంది. ఇక్కడ వేరే ఇతర కారము యూజ్ చేయనండి, జస్ట్ ఈ పచ్చిమిరపకాయల ఘాటుతోనే ఈ రైస్కి కారం అనేది సరిపోవాలి. చూసారా, ఇక్కడ నేను ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని సన్నగా తడిమి పెట్టుకున్న టమాటో ముక్కలు వేస్తున్నాను. టమాటోలు కూడా వేసిన వెంటనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా వేయడం ద్వారా మనం ఫస్ట్ తాలింపు పెడతాం కదా పోపులో, ఏ బిర్యానీ మసాలాలు అన్నీ వేయలేదు కాబట్టి గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేస్తే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవడం వల్ల రైస్ ఫ్లేవర్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుందండి, కొంచెం పెరుగుతుంది రైస్ ఆ మసాలా ఫ్లేవర్ అనేది. సో మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఎసరు సరిపడా పోసుకోవాలండి. మనం నార్మల్గా రైస్ ఎలా చేసుకుంటామో అదే క్వాంటిటీతో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు డబ్బాలు రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు డబ్బాల వరకు నీళ్ళు. ఒకవేళ ఈ రైస్ ఐటెం చేసుకునేటప్పుడు బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగా సోక్ చేసుకుంటే సరిపోతుంది నానబెట్టుకుంటే. బాస్మతి రైస్కి అయితే ఒక డబ్బా రైస్కి వన్ అండ్ హాఫ్ డబ్బా వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ మేము రెగ్యులర్గా తినే సోనా మసూరి రైస్తో చేస్తున్నాను కాబట్టి రెండు డబ్బాల రైస్కి నాలుగు డబ్బాల వాటర్ అనేది యాడ్ చేశాను. సో ఎసరు మంచిగా తెల్ల కాగాలండి. రోలింగ్ బాయిల్ వచ్చే వరకు ఎసరు కాగిన తర్వాత బియ్యంలోని నీళ్ళంతా వడకట్టుకొని బియ్యం మరుగుతున్న వాటర్లోకి రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మంచిగా కలయి పెట్టుకోవాలండి. మిక్స్ చేసి లిడ్ పెట్టి అన్నం ఉడికినంతసేపు ఉడికించుకుంటే ఈ ఈజీ బంగాళదుంప పులావ్ లేదా ఆలు యమ్మీగా ఆలు పులావ్ లేదంటే బంగాళదుంప రైస్ రెడీ అయిపోయింది. వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఇందులోకి ఏ కర్రీ అవసరం.
మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe. Thank you.